హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి జొన్నలతో పేలాలు ఎలా ప్రిపేర్ చేయాలి, చేసుకున్న పేలాలతో పేలాల పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. అలానే ఈ pelala pindini తొలిఏకాదశి రోజున ప్రసాదంగా కూడా సమర్పిస్తారు. మేమైతే చిన్నప్పుడు pelala pindi పండగ అని పిలిచేవాళ్ళము. నాకు తెలిసి ఇప్పుడు కూడా చాలామంది ఊర్లో దీన్ని తొలిఏకాదశి కన్నా pelala pindi పండగనే పిలుస్తారు. ఈ పేలాల పిండిని ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో నేను చాలా వివరంగా చాలా సింపుల్గా చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ pelala pindi రెసిపీ కోసం అయితే మనకి మెయిన్ కావాల్సినవి తెల్ల జొన్నలు. నేనైతే పావు కిలో జొన్నలు తీసుకొచ్చాను. పావు కిలో జొన్నలు ఈ విధంగా ఒక పెద్దగా ఉన్న ప్లేట్లో పోసేసుకుని మంచిగా చెరుక్కోవాలి. మీ దగ్గర చాటు ఉంటే కూడా ఈజీగా దానిలో ఏమైనా డస్ట్ ఉన్నా, ఏమైనా దుమ్ము ఉన్నా, ఏమన్నా చిన్న చిన్నవి ఏమైనా తప్పలున్నా సరే ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా కూడా క్లీన్ చేసుకోవచ్చు మీరు. ప్లేట్లో కాకుండా చాటు ఉంటే కూడా ఈ విధంగా మీరు చెరుక్కుంటే కూడా చక్కగా దానిలో ఏమన్నా దుమ్మున్నా ధూళున్నా మొత్తం ఇలా ఎగిరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా చేత్తో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఏమన్నా ఎక్స్ట్రా ఏమన్నా అంటే దీనిలో ఎక్స్ట్రా పప్పులు ఏమన్నా కలుస్తూ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. నాకైతే కొన్ని వచ్చాయి, ఈ జొన్నలు కొంచెం బాగానే ఉన్నాయి నావైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కొంచెం పెద్దగా ఉన్న ఒక గిన్నె పెట్టేసుకుని దానిలోకి 1 లీటర్ వరకు వాటర్ పోసేసుకోవాలి. దీనిలోకి లీటర్ అని చెప్పేసి క్వాంటిటీ ఏం లేదు, ఆ జొన్నలు మునిగే వరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులోకి ఒక కప్పు నిండుగా జొన్నలు పోసేసుకోవాలి. అంటే మీకు జొన్న పిండి ఎంత కావాలో దాని తగ్గట్టు జొన్నలు మీరు దానిలోకి యాడ్ చేసుకోవచ్చు. ఆ నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత ఆ జొన్నలు ఏమన్నా తప్పులున్నా లేకపోతే ఇంకేమన్నా దుమ్ము ఏమన్నా ఉన్నా సరే ఆ వేడికి మొత్తం బయటకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఆ వేడికి ఏ విధంగా అన్నీ బయటకు వచ్చేస్తాయో. నీళ్ళు మరిగే టైంలోనే ఒక స్పూన్తో కానీ లేకపోతే టీ జాలి ఉంటుంది కదా, దాంతో దానిలో ఏమన్నా ఎక్స్ట్రా పార్ట్స్ ఏమైనా ఉన్న విధంగా బయటకు వచ్చేస్తాయి కదా, దాంతో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒకే ఒక్క పొంగండి, అంతకుమించి ఎక్కువ అక్కర్లేదు. ఒక పొంగు వస్తే దానిలో ఉన్న దుమ్ము ధూళి మొత్తం బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా వాటర్ మొత్తము జాలి కొట్టేసినట్లయితే ఎక్స్ట్రా వాటర్ మొత్తం పోయి ఈ విధంగా జొన్నలు మాత్రం మిగిలిపోతాయి. ఈ జొన్నల్ని ఒక మంచిగా డ్రై ఉన్న క్లాత్ మీద పోసేసుకుని ఒక 1 డే గాలికి మీరు వీటిని ఆరబెట్టేసుకుంటే చక్కగా డ్రై అయిపోతాయి. ఎక్కడ కూడా తడి అనేది లేకుండా చక్కగా డ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చక్కగా ఆరిపోయిన ఈ జొన్నలను తీసుకుని ఒక స్టవ్ మీద కొంచెం లోతుగా ఉన్న ఒక బాండి పెట్టేసేసుకుని జొన్నల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ పోసేసుకుంటే కింద నుంచి ఇలా మాడిపోతూ ఉంటాయి జొన్నలు. సో అందుకని ఒక గుప్పుడు కానీ గుప్పుడున్నర కానీ వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని తిప్పుకుంటూ ఉంటే చక్కగా తెల్లగా పువ్వుల్లాగా పొంగకుండా బయటకు వచ్చేస్తాయి. అది కనుక మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు పైన విధంగా ఒక మూత పెట్టేసినట్లయితే ఆ వేడి కూడా తొందరగా ఉబ్బుకుంటా పైకి వచ్చేస్తాయి.
కానీ మీరు పైన ఎలాంటి మూత ఏం అక్కర్లేదు అనుకుంటే కొంచెం లోతుగా ఉన్నది తీసుకుంటే కనుక మీరు మూత పెట్టకపోయినా సరే ఆ వేడి కూడా అక్కడక్కడే ఉండిపోతాయి. కొంచెము మనకు ప్లెయిన్గా ఉన్న గిన్నె పెట్టుకుంటే కింద అవి మొత్తం పొంగుకుంటా బయటికి పోతాయి. సో అందుకని కొంచెం పెద్దగా ఉన్న లోతుగా ఉన్న కడాయి తీసుకుంటేనే అవి పొంగే టైంలో ఎక్కడికి ఎగరకోకుండా అక్కడే ఉండిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సేమ్ అట్లానే కొంచెం కొంచెంగా పోసుకుంటూ తిప్పుకోవాలి. చూసారు కదా, హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. ఒకటేసారి వేసేసుకుంటే మాడిపోతాయి. సో అందుకని గుప్పుడు గుప్పుడు వేసుకుంటేనే చక్కగా పువ్వుల్లాగా తెల్లగా వస్తాయి. దీనిలోకి ఎలాంటి వాటర్ కానీ సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏం వేయక్కర్లేదు. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకుంటే ఈజీగా చక్కగా తెల్లగా పువ్వుల్లాగా ఈ పేలాలు మనకి రెడీ అయిపోతాయి. ఈ విధంగా చక్కగా వేయించేసుకున్న ఈ పేలాల మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అవి కొంచెం చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని తీసుకుని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో మెత్తని పొడుల్లో పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మీరు పేలాలు ఎన్ని తీసుకున్నారో అంతే క్వాంటిటీలో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కొంచెం బెల్లం తక్కువ తినేవాళ్ళు, అంటే స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే సేమ్ దానికన్నా ఒక హాఫ్ తగ్గించైనా తీసుకోవచ్చు బెల్లాన్ని. మీరు ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి పేలాలు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా బెల్లం కానీ ఇలాచి కానీ ఏం యాడ్ చేయొద్దు. పిండి అయిన తర్వాత మాత్రమే ఇందులోకి బెల్లం యాడ్ చేయాలి. అలానే బెల్లంతో పాటు ఒక 2 కానీ 3 కానీ ఇలాచి కూడా వేసేసుకుని మెత్తగా పొడిల్లో పట్టేసుకోవాలి. దీనిలోకి ఎక్స్ట్రా నెయ్యి కానీ పాలు కానీ అట్లా ఏం యాడ్ చేయొద్దు. జస్ట్ pelala pindi అలానే బెల్లము ఇలాచి మాత్రమే యాడ్ చేసుకోవాలి. జొన్నల్లో ఆయిల్ కంటెంట్ అసలు ఏం ఉండదు కాబట్టి మనం వేసిన బెల్లం ఎక్కడ గడ్డలు కానీ ఉండలు కానీ ఏం ఉండదు. చక్కగా పొడిల్లే రవ్వ రవ్వలాగా బాగుంటుంది. ఎక్కడ మెత్తగా కానీ ఉండలు కానీ అస్సలు ఏం ఉండదండి. చూసారు కదా ఎంత చక్కగా పొడిల్లు అయిపోయిందో. మిక్సీ పట్టే టైంలోనే కమ్మని స్మెల్ వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకున్న ఈ పేలాల పిండిని దేవునికి ప్రసాదంగా సమర్పిస్తారు. అలానే ఇందులోకి మీకు నచ్చినట్లయితే కాస్తంత ఎండు కొబ్బరి పొడి అలానే కొంచెం అంత నెయ్యి యాడ్ చేసి కూడా తినొచ్చు. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. చాలామంది అయితే ఈ విధంగానే ప్లెయిన్గా జొన్న పేలాలు దాంతోపాటు కాస్తంత ఇలాచి కొంచెం అంత బెల్లం యాడ్ చేసుకున్నదే ఎక్కువ మంది తింటారు. ఈ విధంగా మీరు కూడా బయట ఎక్కడా కొన్ని పని లేకుండా జొన్నలు తీసుకొచ్చి చక్కగా పేలాలు చేసుకుని వేయించుకున్న పేలాలు మిక్సీ పట్టేసుకున్నారంటే మంచిగా మీకు ప్రసాదం అయిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా మంచిగా కుదురుతాయి. పేలాలు కూడా చక్కగా వస్తాయి ఇంట్లో చేసుకున్నా కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. మీరందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు. Thank you.